Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక Gudigantalu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం. సూర్యుడిని సూర్యకాంతిని విడదీసి చూడలేము. ఇవి రెండుగా కనిపించినా ఒకే తత్వంతో ఒకే రూపంతో ఇమిడి ఉన్నాయి. అలాగే మంత్రాన్ని దైవాన్ని విడివిడిగా చూడలేము. మంత్రం ఎవరి సొంతమైతే వారే వాగ్దేవి వరపుత్రులు కూడా. ఇలాంటి వారు కోటికొక్కడు ఉంటారు. అలాంటి అరుదైన అద్భుత ఆధ్యాత్మిక బాలుడే దేవవ్రత్ మహేష్‌రేకె. ఇతని అపార జ్ఞాపక శక్తికి, మేధస్సుకు దేశమే జేజేలు పలుకుతోంది. లక్షలాది పదాలతో ఇరవై వేల శుక్ల యజుర్వేద మంత్రాలను ఒక జ్ఞానరాశిగా మలిస్తే అదే దేవవ్రత్ మహేష్‌రేకె. ఇతని మంత్ర ప్రపంచాన్ని మంత్రించింది, విశ్వాన్ని మంత్రముగ్ధం చేసింది. కల్పాంత కాలంలో సైతం లయం కాక నిలిచి ఉండే పరమాద్భుత నగరం వారణాసి. ఇక్కడే కంచికామకోటి పీఠం కూడా అలరారుతుంది. ఇటీవలే ఇక్కడ నమ్మశక్యం కాని ఒక అద్భుతం జరిగింది. కాశీలో హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి కంచి కామకోటి పీఠం గురుదేవులు అమృతానంద స్వామివారు అసాధారణ ప్రతిభా పాటవాలు ప్రదర్శించిన ఆ బాలుడికి తమ దివ్య ఆశీస్సులను అందజేశారు. దేవవ్రత్ మహేష్‌రేకె అని పంతొమ్మిది ఏళ్ల బాలుడు శుక్ల యజుర్వేదంలోని రెండు వేల శ్లోకాలను యాభై రోజులలో నేర్చుకుని ఆధ్యాత్మిక ప్రపంచాన్ని అబ్బురపరిచాడు.
నవదశేతి నవదశ ఏకవింశతిస్త్రయో వింశతిః ఏకవింశతిర్యేకవింశతిః త్రయో వింశతిః పంచవింశతిః త్రయో వింశతిరితి త్రయః వింశతిః పంచవింశతిః సప్తవింశతిః పంచవింశతిరితి పంచవింశతిః సప్తవింశతిర్నవవింశతిః సప్తవింశతిరితి సప్తవింశతిః నవవింశతిరేకత్రింశత్ నవవింశతిరితి నవవింశతిః ఏకత్రింశత్రయస్త్రింశత్ ఏకత్రింశదిత్యేకత్రింశత్ త్రయస్త్రింశదితి త్రయః త్రింశత్.
ఇందులో తీరా షార్ట్ వీడియో తీరా ఇందులో సిక్స్టీన్ సిక్స్టీన్.
एका च मे तिस्रश्च मे तिस्रश्च मे पञ्च च मे पञ्च च मे एकादश च म एकादश च मे त्रयोदश च मे त्रयोदश च मे पञ्चदश च मे पञ्चदश च मे सप्तदश च मे सप्तदश च मे नवदश च मे नवदश च म एकविंशतिश्च म एकविंशतिश्च मे त्रयोविंशतिश्च मे त्रयोविंशतिश्च मे पञ्चविंशतिश्च मे पञ्चविंशतिश्च मे सप्तविंशतिश्च मे सप्तविंशतिश्च मे नवविंशतिश्च मे नवविंशतिश्च म एकत्रिंशच्च म एकत्रिंशच्च मे त्रयस्त्रिंशच्च मे यज्ञेन कल्पन्ताम्।
లక్షల బీజాక్షరాలతో నిండి ఉన్న ఈ మంత్రాలను ఏకధాటిగా వల్లెవేయటం సామాన్య విషయం కాదు. వాగ్దేవి అనుగ్రహం ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. సనాతన ధర్మానికి, చింతనకు కొత్త ఊపిరిలు పోసిన దేవవ్రత్ మహేష్ రేఖేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేకంగా అభినందన అందించటం ఎంతో విశేషం.
మౌళౌ గంగా శశాంకౌ కరచరణతలే శీతలాంగా భుజంగా వామే భాగే దయార్ద్రా హిమగిరితనయా చందనం సర్వగాత్రే ఇత్థం శీతం ప్రభూతం తవ కనకసభానాథ సోఢుం క్వ శక్తిః చిత్తే నిర్వేద తత్తే యది భవతి న తే నిత్యవాసో మదీయే. శ్రీ గురుభ్యో నమః. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్.
ఇస్ ప్రపంచమే, ఈ ప్రపంచంలో భగవంతుడు అనుక్షణం ఈ ప్రపంచాన్ని నడిపించడానికి, రక్షించడానికి, అందరినీ చల్లగా చూడడానికి ఆయన ఎప్పుడూ సర్వత్రా సన్నిహితుడై ఉంటాడు. ఆ సన్నిహితుడై ఉన్న పరమాత్మ ఒక్కొక్క సమయం విశేష సాన్నిధ్యాన్ని ఇవ్వడానికి ఒక్కొక్కసారి దైవం మానుష రూపేణ అని మనుష్య రూపంలో కూడా వస్తారు. అలా వచ్చినటువంటి ఈశ్వరుడే మన సర్వజ్ఞ మూలామ్నాయ కాంచీ కామకోటి పీఠాధీశ్వరులు జగద్గురువులు శంకరాచార్యులు మహాస్వామి వారు, వారి శిష్యులు ముగ్గురు కూడా అదే దైవస్వరూపం. ఈనాడు వారు మొత్తం ప్రపంచాన్ని అంతయు చల్లగా చూసుకుంటున్నారు. ఈశ్వరుడే వారి రూపంలో అందరినీ చూస్తున్నాడు. ఈశ్వరుడు ఏం చేస్తాడంటే తాను తనకి అని ఒక రూపం పెట్టుకోకుండా ఎవరి ద్వారా తాను రక్షించదలుచుకున్నాడో అలా ఉంటాడు. అలా రక్షించడంలో లోకాన్ని రక్షించాలి అంటే ఏం చేయాలి? వేదశాస్త్రముల్ని రక్షించాలి. వేదశాస్త్రముల్ని రక్షించకపోతే లోకాన్ని రక్షించినట్లు కాదు. అన్నమయ్య గారు మన వెంకటేశ్వర స్వామికి ఒక జోలపాట పాడారు. దానిలో జో అచ్యుతానంద జో జో ముకుంద అనేటువంటి పాట పాడుతూ ఆయన ఒక ఊయల వేశారు. ఆ ఊయల ఏమిటి? ప్రపంచం అనేటువంటి ఊయల. ఈ ప్రపంచం అనే ఊయలో పరమాత్ముడిని అట్టిపెట్టాడు. ఉయ్యాలకి నాలుగు గొలుసులు వేయాలి కదా. నాలుగు గొలుసులు ఆయనకి నాలుగు వేదాలుగా కనిపించినాయి. నాలుగు వేదాలు గొలుసులై విలయంగా అంటారు ఆయన. నాలుగు వేదాలు గొలుసులు అంటే ఏమిటి? ఇప్పుడు ప్రపంచానికి ఆ ఊయల పడకుండా ఉండాలంటే గొలుసులు గట్టిగా ఉండాలి. అంటే వేదాలు దృఢంగా ఉంటే ఈ ప్రపంచం దృఢంగా ఉంటుంది. దీనిలో ఏ ఒక్కటి సన్నగిల్లిపోయినా దాని బ్యాలెన్స్ తగ్గిపోతుంది, దానిలో ఉన్నవాడికి కష్టం వస్తుంది. అందువల్ల ప్రపంచం అంతా కూడా సుఖంగా ఉండాలి అంటే వేదములు దృఢంగా ఉండాలి. వేదములు దృఢంగా ఉండాలంటే శాస్త్రములు దృఢంగా ఉండాలి. వేదశాస్త్రాలన్నీ దృఢంగా ఉండాలనే సంకల్పం ఎందుకే. అత మొత్తం పరమాత్మ అంటే వేరే ఎవరో కాదు, మనం అభిలషించేటువంటి సుఖానికే పరమాత్మ అని పేరు. వారు మహాస్వామి వారు కానీ వారి శిష్యులైన వారు కానీ చేసిన పనులు ఇన్ని అన్నీ చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడే నేను వింటున్నాను, పూనాలో నిన్నటి రోజున వేదభూమి అనే పేరుతో నాలుగు వందల ఎకరాల భూమిని సేకరించి అక్కడ వేదోద్ధరణ చేస్తున్నారు స్వామివారు. మరి ఇటువంటి విషయాలు లెక్క పెట్టడానికి వీల్లేని విషయాలు చేశారు. ఈనాడు లోకంలో మందిరంలో ఎక్కడైనా ఒక జనం ఉన్నారంటే అది కాంచీమఠం యొక్క అనుగ్రహమే తప్ప వేరే మరొకటేమీ లేదు. దానికి కారణం ఎక్కడైనా గుళ్ళల్లో గంటలు ధ్వనిస్తున్నాయి, మారు మోగుతున్నాయి అంటే మహాస్వామి వారి సంకల్పం, వారు చేసిన తపస్సు. కొంతమంది ఏం చేస్తారు, బయటకు వచ్చి జిందాబాద్ అంటూ ఉంటారు. కానీ కొంతమంది అమ్మవారి దగ్గర కూర్చుని, కామాక్షి దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తారు. వారి ప్రార్థనా ఫలంతోనే దానికి కారణం మహాస్వామి వారు. ఇక్కడ విశేషంగా కాశీలో మనకి ఇక్కడ కాంచీ కామకోటి పీఠం ఉన్నది. ఇది శుకాచార్యుల దగ్గర నుంచి స్థాపించినటువంటి మఠం ఇది. దాని ప్రక్కనే ఆచార్యుల వారి ప్రేరణతో ఇక్కడ పంచాయతన మందిరం ఉంది. కామకోటీశ్వరుడు ఉన్నాడు, కామకోటి అమ్మవారు ఉన్నది, ఇక్కడ పంచాయతన పూజంతా ఉన్నది. ఈ మందిరంలో శ్రీవారి అనుగ్రహములతో వేదం చదువుకున్న వాళ్ళు ఈ మందిరంలో రోజు ఇక్కడ పూజ చేసేవాళ్ళు. ఒక ఆయన రోజు వేదాధ్యాపనం చేస్తాడు, వచ్చిన వాళ్ళందరికీ వేదాధ్యాపనం చేస్తూ ఉంటారు. ఇక్కడ శాస్త్ర పాఠాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పెద్ద హాల్ ఉంది, ఆ హాల్లో ఎప్పుడూ ధర్మ కార్యక్రమాలే జరుగుతూ ఉంటాయి. మీకు ఇవాళ మీరు కొత్తగా వచ్చారని నేను అనుకుంటున్నాను. ఇక పైన ఇవాళ నుంచి రోజు వస్తూనే ఉండాలి, ఎందుకంటే రోజు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. దీనికంతా కారణం ఏమిటంటే, ఒక మంచి పని జరగాలి అంటే దానికి ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు, దానికి అడ్డు లేకుండా ఉండేవాళ్ళు ఉండాలి. ప్రోత్సాహం ఇచ్చే ఇవ్వడానికి ఎవరి తాతల నాటి నుండి కామకోటి పీఠం సేవ చేస్తున్నారో వారే ఈ మా మణిగారు. ఇవాళ ఈయన కొత్తగా ఆరంభించింది కాదు, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ తాతగారు వాళ్ళందరూ కూడా కామకోటి పీఠ సేవ చేయడానికే వాళ్ళ వంశం దీనికే అంకితమైంది. వాళ్ళందరూ చేస్తున్నారు, వాళ్ళందరూ ప్రోత్సాహం. ఆ ప్రోత్సాహం చేసి ఇవాళ జరిగిన విశేష కార్యక్రమాన్ని గురించి చెప్తాను నేను. దేవవ్రతుడు అని పేరు ఈయనకి, వేదవ్రతుడు అని కూడా అనుకోవచ్చు. వేదమే ఈయనకి వ్రతం. దేవవ్రతుడని భీష్ముడికి పేరు, గంగాపుత్రుడికి భీష్ముడికి దేవవ్రతుడని పేరు.
భయంకరమైనటువంటి సంకల్పాలు తీసుకుని నెరవేర్చేవాడికి దేవవ్రతుడు అని పేరు. అదే దేవవ్రతుడు చాలా భయంకరమైనటువంటి, ఎవరు చేయలేనటువంటి ఒక వేదాల్లో పెద్ద సాధన చేశాడు ఆయన. ఆయన చేసిన సాధన సుమారుగా ఈ ఒక శతకం కాదు, రెండు శతకాలు కాదు, అనేక శతకాల మధ్యలో ఎవ్వరూ చేసినట్లుగా మనం విన్నట్లేదు. ఇంతటి పెద్ద సాధన చేశాడు. ఇవాళ మన సమయంలో, మన దశకంలో మన ముందర పిల్లవాడుగా కూర్చోవడం మనందరికీ పెద్ద ఇది సౌభాగ్యం. ఇది మనందరికీ పిల్లవాడుగా ఉన్నాడు, కానీ వేదంలో చాలా పెద్ద సాధన చేశాడు. ఎవడైనా ఒక చిన్న పిల్లవాడు, ఐదేళ్ల పిల్లవాడు గూగుల్లో ఉండే విషయాలన్నిటినీ చెప్తే మనం గిన్నీస్ బుక్లోకి ఎక్కిస్తాం. అలా వీరిని గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, చాలామంది యోగి వీరికి ఏదో సన్మానం చేశారు, మోదీ సన్మానం చేశారు అనగా మన ఈ రాష్ట్రం భారతదేశం సన్మానం చేయడం సరిపోదు, మొత్తం ప్రపంచం అంతా కూడా చెయ్యాలి వాళ్ళు. గిన్నీస్ బుక్ రికార్డ్ అంటే అదే కదా అర్థం దానికి. అది మొత్తం ప్రపంచానికి సరిపడేది. వారికి తండ్రి గారు వారు మహేష్ రేఖే గారు, మహేష్ చంద్ర రేఖే వారు ఇదే వయస్సులో ఉండగా వారు కూడా ఈ ఊళ్ళో ఘనపారాయణం చేశారు. కాంచీపురంలో పెద్ద స్వామి వారి అధిష్టానం దగ్గర కూడా చేశారు. వారు వారి పిల్లవాడికి చెప్పారు వేదాధ్యయనం అంతా. పిల్లవాడిని ఆయన కోరుకున్నదే, ఆయన వివాహం చేసుకున్నదే దండపారాయణం, దండక్రమ పారాయణం చేయడానికి నాకు పిల్లవాడు కావాలి అని కోరుకున్నాడు. దానికోసమే తపస్సు చేశాడు, దానికోసమే వ్రతం చేశాడు. అదే సిద్ధించింది. హమారే మఖేష్ किस लिए विवाह किए, हमको दंड पारायण करने के एक लड़का चाहिए। जो तपस्या ने किए वो सिद्ध हो गई आज। ఆ రకంగా వారు వీరు మొత్తం పారాయణంతా ఒక్క అక్షరం కూడా వదలకుండగా సరిగ్గా చెప్తున్నాడా లేదా అనేది పరీక్ష చేశారు. ఆయన అన్నారు, నేను ఒక చోట కూడా నోరెత్తడానికి వీలు లేకుండా చెప్పాడు ఆయన. ఎక్కడైనా ఒక చోట తప్పు పోతే నోరెత్తుండేవాడు, ఎక్కడా తప్పనే మాట లేదు. ఎన్ని రెండు వేల మంత్రాలు ఉన్నాయి. రెండు వేల మంత్రాల్లో కనీసం రెండు లక్షల పదాలు ఉన్నాయి. అంటే రెండు కోట్ల అక్షరాలు ఉంటాయి. ఇన్ని అక్షరాల్లో ఒక అక్షరంలో ఒక పొల్లు కూడా పోలేదు. అలా చెప్పారు. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్.
ఇది ఈనాటి Gudigantalu కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.